హరిహర సుతన జ్యోతి స్వరూపణం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పుష్యమి మాసంలో ఏదైతే దాన ధర్మాలు కానీ ఏవి కూడా పుష్కలంగా చేయడం చాలా మంచిది అనమాట. మనమైతే గురు పుష్యమ యోగం వస్తాం ఎలా చేస్తాం, గురు పుష్యం కానీ రవి రవి అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా మనం ఎలా చేస్తాము. రవి ఆదివారం రోజు పుష్యమ నక్షత్రం రావడము, గురువారం పుష్యమ నక్షత్రం రావడం, బుధవారం రోజు పుష్యమ నక్షత్రం రావడం. ఈ పుష్యమ పుష్యమ నక్షత్రం ఎలా చేస్తాము, పుష్యమ మాసం కూడా మనకు అతి విలువైన మాసంగా భావించవచ్చు అనమాట. ఇది కూడా దీపారాధనకు ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఈ మాసము శని భగవానికి అతి ప్రీతికరమైన మాసం. ఓకేనా? ఈ శని భగవాన్ ప్రీతికరమైన మాసం మనము చేయడం. అయితే అన్నిటికన్నా ముఖ్యమైనది పుష్యమి మాసంలో ఏదైనా దాన ధర్మాలు కానీ ఏది కూడా పుష్యంగా చేసి కూడా మన దాన ధర్మ కార్యక్రమం చేయొచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైనదంటే అందరూ కూడా అంటారు, గురుగారు మనకు మంచి పాజిటివ్ వైబ్స్ రావాలి, పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్ వైబ్స్ ఉండాలని, పాజిటివ్కి సంబంధించిన అన్ని జరగాలని అంటుంటారు అన్నమాట. అలాంటి సమయంలో పాజిటివ్ ఉండాలంటే ముఖ్యంగా మనం చేయాల్సిన ఒక చిన్న రెమెడీ ప్రతిరోజు చేయాల్సింది ఈ పుష్యమి మాసం మొత్తం ఆపను. అయితే మనకు పుష్యమి మాసంలో ఈ విధంగా మనలో ఉన్న పాజిటివ్ వైబ్స్ ఎలా పెంచుకోవాలి, నెగిటివ్ ఆరా ఎలా పెంచుకోవాలి, మన ఆరా ఎంత పెరుగుతుంటే మనకు శుభదాయకంగా ఉంటుంది. అంటే మన పాజిటివ్ వైబ్స్ ఎలా పెంచుకోవాలి, ఆ విధంగా మనం చిన్న రెమెడీస్ చెప్పేస్తాను, చేసేసుకోండి. యాక్చువల్గా పుష్యమి మాసంలో అసలు ఈ కాలంలో ఎప్పుడు కూడా అందరూ చెప్పినట్టుగా మనకు ఈ సోపు వాడకుండా ఉండాలి. వాడు ఏదైనా సోపు పేస్ట్ కానీ సోపు కానీ సోపుస్ ఎలా అయితే బాడీ సంబంధించి ఎలా వాడుతాము సోప్స్ అయినా ఈ పుష్యమ మాసంలో వాడకుండా ఉండడం మంచిది. అంటే సోప్స్ వాడుతుంటే మనలో ఉన్న పాజిటివ్ వైబ్స్ అనేది వెళ్ళిపోతుంటాయి. మనం ఎక్కువ జిడ్డుగా ఉంటేనే సోపు వాడాలి తప్ప ప్రతిరోజు ఇలా సోపు వాడాలి. మనం జిడ్డుగా ఉండే ఉంటే మనకు అదే విధంగా ఉంటే సోపు వాడాలి, అప్పుడు సోపు వాడాలి. కాకపోతే ఈ పుష్యమ మాసంలో మూడు పదార్థాలతోటి ఈ విధంగా మీరైతే స్నానం చేసేటప్పుడు ఇట్లా బాత్ ఎలా చేస్తారో ఆ విధంగా సోపు ఎలా రాసుకుంటారో ఆ విధంగా మూడు వస్తువులతో మీరు ఇలా రాసుకోవడం వల్ల మనలో ఉన్న మన బాడీలో ఉన్న నెగిటివ్ వెళ్ళిపోయి పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి. ఏదైనా నెగిటివ్ దిష్టి దోషం కానీ నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోవడానికి మంచి ఆస్కారం ఉంటుంది. నెగిటివ్ వెళ్ళిపోతే మనకు పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తుంటాయి. ఆ విధంగా సూపర్ గా ఒక మంచి సక్సెస్ఫుల్ గా పుష్యమ మాసంలో చేసే ప్రతి అప్పుడప్పుడు యాక్చువల్ ఫార్టీ వన్ డేస్ చేయాలి. ఇది ఫార్టీ వన్ డేస్ చేస్తే మనకి ఎంత మనకి ఏమైనా పనులు కాకుండా ఏమైనా వర్క్ ఏమైనా కాకుండా స్పీడ్గా అవుతుంటది, డబ్బు పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, మంచి బ్రెయిన్ కూడా మంచి ప్రశాంతత హ్యాపీగా ఉంటుంది అనమాట. ఆ విధంగా మీరు ఆ మూడు వస్తువులతో మీరు స్నానం చేయడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు కూడా మంచి ఆపర్చునిటీ, మంచి ఉద్యోగం కానీ ఏదైనా కూడా మనకు ఏది ఆటంకం లేకుండా స్పీడ్గా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఏం లేదు, ఈ మూడు వస్తువులు చూపిస్తాను చూడండి. ఏదైతుందో మనకు రాక్ సాల్ట్, సైంధవ లవణం, తర్వాత పసుపు, ఈ మూడు కొంచెం కొంచెం మీకు ఎంత అవసరం ఉంటుందో అంత కలుపుకోండి. మన స్నానానికి బాత్కి ఎంత అవసరం ఉంటుందో ఈ దొడ్డుప్పు, తర్వాత సైంధవ లవణం, కొంచెం పసుపు, ఈ మూడు కలిపేసుకొని మీరు హ్యాపీగా మంచిగా చక్కగా స్నానం చేసినట్టయితే అతి పవిత్రంగా, అంటే వీలైతే నది స్నానం, సముద్ర, ఈ ఈ పుష్యమాసంలో ఒక్కసారైనా సముద్ర స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి, నది స్నానం చేయండి. లేదు అంటే ఈ విధంగా మనము అంటే ఇదే ఇదైతే ఖచ్చితంగా చేసుకోవాలి, ప్రతి నలభై ఒకరోజు చేయాలి. లేదంటే pushya masam మొత్తం చేసినట్టయితే ఇంకా చాలా మంచిది అనమాట. మనలో ఉన్న లోపల దిష్టి దోషం, నెగిటివ్ ఫోర్స్ ఏదైనా వెళ్ళిపోతుంది అన్ని విధాలుగా. అంటే మన యొక్క ఆరా పెరుగుతుంది అనమాట. దీనివల్ల ఆరా పెరగడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. మనం సోపు వాడుతుంటే లక్ష్మీ కటాక్షం పోతుంటుంది, ఇది వాడుతుంటే లక్ష్మీ కటాక్షం వస్తుంటుంది. అంటే అసలు సోపు వాడడం వల్ల మనకు నెగిటివ్ ఫోర్స్ అనేది వస్తుంటుంది. ఏదో మనకు జిడ్డు పరంగా ఉన్నామంటే మీరు సోపు వాడండి, ఎక్కువ మట్టుకైతే ఇది వాడితే చాలా మంచిది. ఓకేనా? ఇది వాడండి. అండ్ ఏదైతే ప్రతిరోజు కూడా బాత్ చేసుకు స్నానం చేసుకున్నప్పుడు అలా వాడాను అనుకో, మీలో ఈ pushya masam ఉన్నంత సమయంలో మనలో ఉన్న నెగిటివ్ అంత వెళ్ళిపోతుంది, పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి. అప్పుడు మనలో ఉద్యోగంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళిపోతాయి, డబ్బుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళిపోతాయి, ఆరోగ్య పరమైన సమస్యలు ఉంటే వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఫోర్స్ కానీ మనలో ఏదైనా మంచి థాట్స్, మంచి ప్రశాంతమైన వాతావరణం, బ్రెయిన్ కూడా మంచి షార్ప్గా పనిచేయడం, మనలో ఉన్న మాట తీరుగా కూడా మారిపోతాయి అన్నమాట. నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది, అంత పాజిటివ్, అన్నీ కూడా మంచి జరుగుతుంటాయి. ఇదొక్కటి ఇదొక్క చిన్న రెమెడీ వల్ల సక్సెస్ఫుల్గా మీరు అన్ని విధాలుగా శుభదాయకంగా ఖచ్చితంగా pushya masam చేయండి. వీలైతే వీలైతే సముద్ర స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి, నది స్నానం చేయడానికి ప్రయత్నం. కాకపోతే మాత్రం ఫార్టీ వన్ డేస్ చేయాలి. ఇది ఫార్టీ వన్ డేస్ చేయండి. లేదు అంటే మాత్రం pushya masam మొత్తం చేసినా మీకు మీరు రెండు మూడు రోజులు మీకు అర్థమవుతుంది. బాడీలో ఉన్న ఆరోగ్యరీత్యా బాగుంటుంది, బాడీలో నెగిటివ్ ఉంటే వెళ్ళిపోతుంది, సక్సెస్ఫుల్గా ఉంటుంది అన్నమాట, సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం ఖచ్చితంగా మా రెమెడీస్ పాటిస్తుండండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అందరం కుటుంబ సభ్యులు వెళ్దాము. ఇంకోటి ఏంటంటే జాతక రీత్యా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనము మన నా ఆఫీస్కి వస్తే నా అపాయింట్మెంట్ తీసుకొని అసలు మీకు ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ప్రాబ్లమ్స్ ఉంటాయి, దుష్టగ్రహాలు, నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి. ఏ గ్రహాల వల్ల మనకు ప్రాబ్లం వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అవుతుంది, అసలు మ్యారేజ్ సంబంధించింది కావచ్చు, ఏ దోషం సంబంధించిన డబ్బు పరంగా కావచ్చు, ఏదైనా కూడా ఏ విధంగా ప్రాబ్లం వస్తుందో, దుష్టగ్రహ ప్రాబ్లం వస్తుందో, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇల్లు కట్టుకోలేకపోవచ్చు, ఏదైనా కూడా ఎన్ని విధాలుగా సమస్యలు ఉన్నాయో ఆ సమస్య మొత్తం ఏ విధంగా మనం చెక్ చేసి అలాంటి రెండు ఏ రెమెడీ పాటిస్తే బాగుంటుందో చెప్తాను. మనకి చెప్పాను కదా, గ్రహాలను అనుకూలంగా మారితే దారిలో పోయేటప్పుడు కోట్ల రూపాయలు దొరకవచ్చు. మనం ఫస్ట్ మన గ్రహాలని అవన్నీ వాతావరణం ఎలా సెట్ చేసుకుంటాం. సో మన ఇంట్లో చిన్న రెండు సువాసన పరంగా ఉండ అగరబత్తి మనం ముట్టిస్తే ఎలా సెంటు కానీ అత్తరు కానీ వాడితే ఎలా సుగంధపరమైన కూడా మన ఎంత బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉంటుందో, మంచిగా ఉంటుందో, అదే విధంగా మనలో ఉన్న గ్రహాలన్నీ పోతే మనకు అన్ని పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
అలా చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మనం అందరం కలిసి వెళ్దాము అని రెమెడీ చెప్పుకుంటున్నాను. గంటల సింబల్ నొక్కండి, అన్ని విధాలు హ్యాపీగా ఉంటారు. మీరు అందరు నిండుగా ఉండాలని కోరుకుంటూ, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలని కోరుకుంటాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
ధన్యవాదాలు గురువుగారు. మాకు మీరు మాలధారణ ఉండి కూడా మా అందరి మంచి కోసం, మా అందరి క్షేమం కోసము చాలా మంచి రెమెడీ చెప్పారు. చాలా సింపుల్ రెమెడీ చెప్పారు గురువుగారు. అండ్ మీరు ఈ ఛాన్ ఈ చూసారు కదా, గురువుగారు మాల మీద ఉండి కూడా మనందరి క్షేమం కోసం, మనందరి మంచి కోసము మంచి కేరళ రెమెడీ చెప్పారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.